అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించినటువంటి అమ్మ కోరిక అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? రాష్ట్రపతి భవన్ ఆ రోజు సందర్శకులతో హడావిడిగా ఉంది. రాఖీ పండగ కావటంతో రాష్ట్రపతికి రాఖీ కట్టడానికి, అభినందనలు తెలియచేయటానికి వివిధ పాఠశాలల నుంచి వచ్చిన బాలబాలికలు, స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు, ప్రముఖులు, మహిళా పార్లమెంటు సభ్యురాండ్రు వేచి ఉన్నారు. సరిగ్గా ఎనిమిది గంటలకు రాష్ట్రపతి వాళ్ళు వెయిట్ చేస్తున్న హాల్లోకి వచ్చి అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు తెలిపారు. నగరంలోని ఒక పాఠశాలకు చెందిన ఒక చిన్నారి రాష్ట్రపతి చేతికి రాఖీ కట్టింది. రాష్ట్రపతి ఆమెకు ఆశీస్సులు తెలిపి ఒక గిఫ్ట్ ప్యాకెట్ అందజేశారు. తర్వాత ఒక్కొక్కరే వచ్చి రాష్ట్రపతికి అభినందనలు తెలిపారు. రాష్ట్రపతి వారందరితో ఫోటో తీయించుకుని అల్పాహార విందు స్వీకరించమని చెప్పి లోపలికి వెళ్ళారు. రాష్ట్రపతి పిఎస్ వచ్చి ఆ రోజు ఆయన్ని కలుసుకునే ప్రముఖులు, వారి అపాయింట్మెంట్ సమయాలు చెప్పారు. తర్వాత రాష్ట్రపతి తరపున ఉత్తర ప్రత్యుత్తరాలు నిర్వహించే పిఎస్ వచ్చి దేశంలోని వివిధ సంస్థల నుంచి వచ్చిన రజతోత్సవ, వజ్రోత్సవ వేడుకలకు అభినందనలు పంపుతున్నట్టుగా చెప్పారు. సార్ ఏమిటన్నట్టు చూశారు పిఎస్ సంజీవరావు వైపు రాష్ట్రపతి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక మహిళ ఒక లెటర్ రాసింది సార్. రాఖీ పండగ రోజే మీకు ఈ లెటర్ అందజేయాలని నేను చదివాను సార్. తమరు సందిగ్ధంగా ఆగాడు Rao. Okay mister Rao, send it in the evening. Thank you sir అని రావు తన రూంలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక రాత్రి పడుకోబోయే ముందు రీడింగ్ చైర్లో కూర్చున్న రాష్ట్రపతి టేబుల్పై ఉన్న ఉత్తరాన్ని చేతిలోకి తీసుకున్నారు. ఎనిమిది పేజీలున్న పెద్ద ఉత్తరం తెలుగులో రాసింది. రాష్ట్రపతి గతంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా కూడా పనిచేశారు. పైగా ఆయనకు పన్నెండు భాషల్లో పాండిత్యం ఉంది. సుదీర్ఘమైన ఆ ఉత్తరాన్ని శ్రద్ధగా చదవనారంభించారు రాష్ట్రపతి. గౌరవనీయులైన భారత రాష్ట్రపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నా ఉత్తరం తప్పక మీకు చేరుతుందని, మీరు స్వయంగా చదువుతారని నా పూర్తి విశ్వాసం. మాది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా అమలాపురం ప్రక్కనున్న తొత్తరమూడి గ్రామం. ఏడవ తరగతి చదువుతూ ఉండగా పెద్దదాన్నయ్యానని నా తండ్రి చదువు మానిపించేశారు. సంప్రదాయ వంశంలో పుట్టిన నేను తండ్రి మాట కాదనలేక పాఠశాల చదువుకు స్వస్తి చెప్పినా ఆయన వద్దే పంచకావ్యాలు చదివాను. ప్రతి ఉగాదికి నగరేశ్వర స్వామి ఆలయంలో విధిగా నా తండ్రి పంచాంగ శ్రవణం నిర్వహించేవారు. గ్రామంలోని అందరూ తమ సంవత్సర ఫలాలు, జాతకాలు చెప్పించుకునేవారు. అందరి భవిష్యత్తును చెప్పే నా తండ్రి తన భవిష్యత్తు తెలుసుకోలేకపోయారు. తనలాగే అందరూ మంచిగా ఉంటారని అడిగిన వారికి లేదనకుండా సాయం చేశారు. ఏదో అవసరమని నా తండ్రి దగ్గర ఆర్థిక సహాయం పొందిన వారెవ్వరూ కూడా మా డబ్బుని తిరిగి ఇవ్వలేదు.
ఫలితంగా పేదరికం మమ్మల్ని వరించింది. కష్టాలు మాతోనే కాపురం చేయసాగాయి. ఒక ఉగాది నాడు చుట్టపు చూపుగా ఇంటికొచ్చిన కరణంగారి మేనల్లుడు రాజారావు నన్ను చూడటం, ఇంటికి వెళ్ళి వాళ్ళ మామయ్యతో నన్ను వివాహం చేసుకుంటానని కబురు చేయటం, పది రోజుల్లో మా ఇరువురికి వివాహం జరగటం కలలా జరిగిపోయింది. మా వారు ఒక స్కూల్ టీచర్, స్త్రీని గౌరవించే మనస్తత్వం గల వ్యక్తి. అత్తవారింటికొచ్చిన మర్నాడే నా అలవాట్లు అభిరుచులు ఏమిటని అడిగారు. చివరికి నాకు ఏ కూరగాయలు ఇష్టమో అవే తెచ్చేవారు. ఆయన ఇంట్లో ఉన్నప్పుడే వంట చేయమనేవారు. నేను వంట చేస్తూ ఉంటే నాకు చిన్న చిన్న పనులు సాయం చేసేవారు. నన్ను కంటికి రెప్పలా చూసుకునేవారు. వారి సాహచర్యంలో ఏడాది ఇట్టే తిరిగొచ్చింది. పెళ్ళైన మరు ఉగాదికే నాకు మగబిడ్డ కలిగాడు. ఉగాది రోజు ఉదయం పుట్టిన వాడికి ఉదయ్ అని పేరు పెట్టుకున్నాం. ఉగాదికి నా జీవితంలో చాలా ప్రాముఖ్యం ఉంది. నేను ప్రభవ నామ సంవత్సర ఉగాదికి పుట్టానని మా తండ్రి నాకు ప్రభావతి అని పేరు పెట్టారు. నా జననం ఉగాది, నా పెళ్లి చూపులు ఉగాది, నాకు పుత్రోదయం కూడా ఉగాది నాడే. ఉదయ్ పుట్టాక మా వారికి హెడ్ మాస్టర్గా ప్రమోషన్ వచ్చింది. అప్పటి నుంచి ఆయనకు వాడి మీద వెర్రి మమకారం పెరిగింది. టౌన్ నుంచి ఖరీదైన బట్టలు బొమ్మలు తెచ్చేవారు. ఎదిగే వయసు, ఎందుకండి ఇంత ఖరీదైనవి అంటే వినేవారు కాదు. ప్రభ, వాడు మన జీవితాలకు ఉదయ కిరణమే. మన మధ్యతరగతి జీవితాల్లో వెలుగుపూలు పూయించి మన వంశానికి పేరు తెస్తాడే అనేవారు. ఉదయ్ ఆటపాటలతో మాకు కాలం తెలిసేది కాదు. వాడి ఆరో ఏట మా నాన్న, ఏడో ఏట మా అమ్మ చనిపోయారు. అప్పటినుంచి మా వారు నన్ను ఉదయ్ని ఇద్దరు బిడ్డల్లా చూడసాగారు. నాకెవరూ లేరని, నేనెక్కడ బెంగపడిపోతానని తరచూ మమ్మల్ని ఏదో ఊరుకు తీసుకెళ్లేవారు. ఉదయ్ హై స్కూల్ చదువు పూర్తి చేసుకుని ప్రక్క టౌన్లో ఇంటర్మీడియట్లో చేరాడు. వాడిని ఇంజనీర్ చేయాలని, దేశానికి ఉపయోగపడే ప్రాజెక్టులు నిర్మించి భావితరాలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కలలు కనేవారు. ఏనాడో కాటన్ కట్టిన ఆనకట్ట వలననే ఉభయ గోదావరులు పసిడి భూములుగా మారాయని ఆయన తరచూ అనేవారు. ఈనాడు నిస్వార్థంతో పనిచేసేవారే కరువయ్యారని ఆయన ఆవేదన చెందేవారు. అందుకే ఆదర్శ ఇంజనీర్గా ఉదయ్ అద్భుతాలు సృష్టించాలని ఆయన ఆకాంక్షించేవారు. దురదృష్టవశాత్తు ప్రవేశ పరీక్షల్లో వాడికి తగిన ర్యాంకు రాకపోవడంతో ఆంధ్రాలో ఇంజనీరింగ్ సీట్ రావటం కష్టమని తేలిపోయింది. కాలేజీలో బీఎస్సీలో చేరతానన్నాడు ఉదయ్. కానీ ఆయన ఒప్పుకోలేదు. మా తాతకు మించింది అయినా డొనేషన్ కట్టి కర్ణాటక బీఈలో చేర్పించారు. వాడు సుఖంగా ఉండాలని మా సుఖాలను వదులుకున్నాం. దూరంగా ఉంటున్నవాడు ఇబ్బంది పడకూడదని ఆయన జీవి జీతం డబ్బు సగానికి పైగా వాడికి పంపి మేము పొదుపుగా జీవించసాగాం.
ఉదయ్ రెండో సంవత్సరం చదువుతుండగా ఆయన ఆరోగ్యం కొద్ది కొద్దిగా దెబ్బతినసాగింది. డాక్టర్కు చూపించుకోమంటే అలాగే అనేవారు, కానీ ఎవరికీ చూపించేవారు కాదు. ఉదయ్ బిఈ ఆఖరి సంవత్సరంలో ఉండగా ఆయన ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. స్కూలుకి సెలవు కూడా పెట్టారు. అయినా ఈ విషయాలు ఉదయ్కి తెలియనివ్వలేదు. నేనెంత మొత్తుకున్నా వినేవారు కాదు. ప్రభ, వాడు ఇంజనీర్గా ఈ ఇంట్లో అడుగు పెట్టాలి. ఎన్నో మంచి పనులు చేసి దేశంలోనే ఉత్తమ ఇంజనీర్గా మోక్షగుండం విశ్వేశ్వరయ్య అడుగుజాడల్లో పయనించి ఎంతో ఖ్యాతి పొందాలి. వాడొస్తే నా ఆరోగ్యం అదే కుదుట పడుతుంది అనేవారు. ప్రభ, ఎందుకు దిగులు పడతావు? పుట్టిన ప్రతి మనిషి తన జీవితకాలమంతా సమాజానికి సేవ చేయలేకపోయినా కనీసం ఒక్క మంచి పనైనా చేయాలి. లేకపోతే మనకు పశుపక్షి అదలకు తేడా ఉండదు. నీ ఉదయని ఒక ఉత్తమ ఇంజనీర్గా ఈ లోకానికి అందించాలన్నదే నా తపన, నా దీక్ష. వీటికి ఎన్ని అవరోధాలు ఎదురైనా లెక్క చేయదలుచుకోలేదు. నీ మనస్సు నొప్పిస్తే మన్నించు అంటూ ఉండేవారు. ఉదయ్ ఇంజనీరింగ్లో యూనివర్సిటీ ప్రథముడుగా వచ్చాడని తెలిసిన రోజున మా ఆనందానికి అంతే లేదు. ఆ రోజు ఎంతో ఓపిక తెచ్చుకుని గ్రామంలోని ముఖ్యులందరికీ మిఠాయి పంచిపెట్టారు. మీ కృషి ఫలించింది మాస్టారు. ఉదయ్ మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చాడని అందరూ అభినందిస్తూ ఉంటే ఆయన ఎంతో పొంగిపోయారు. కొన్ని సంవత్సరాలు శ్రమించి అకుంఠిత దీక్షతో నిర్విరామ కృషితో ఒక అద్భుతమైన శిల్పాన్ని సృష్టించిన శిల్పి. ఆ శిల్పానికి దేశమంతటా బహుమతులొస్తే ఎంతటి ఆనందాన్ని, అనిర్వచనీయమైన అనుభూతిని పొందుతాడో అటువంటి ఆనందం, సంతృప్తి ఆయన కళ్ళల్లో తొణికిసలాడేవి. ఆంధ్రప్రదేశ్లో ఒక కుగ్రామంలో జన్మించిన నా చిట్టి తండ్రి రాష్ట్రం దాటి పక్క రాష్ట్రంలో యూనివర్సిటీ ప్రథముడుగా వచ్చి తెలుగువారి ఖ్యాతి ఇనుమడింపజేశాడని నా మనస్సు కూడా ఆనందంతో గంతులేసింది. శ్రీరాముని రాకకై దండకారణ్యంలో ఎదురుచూసిన శబరిలాగా నా హృదయం ఉదయం కోస్ ఉదయ్ కోసం ఆరాటపడింది. నా ఫ్రెండ్స్తో కలిసి హైదరాబాద్ వెళ్తున్నాను, ఒక వారం దాటాక ఇంటికొస్తానని వాడు రాసిన ఉత్తరం మా దంపతుల్ని ఎంతగానో నిరాశకు గురి చేసింది. ఇంటికి రాగానే వాడిని ఏ విధంగా అభినందించాలి, వాడికి ఇష్టమైన ఏ ఏ వంటకాలు తయారు చేయాలి, ఊళ్ళో వారు మిత్రులు వాడిని అభినందించడానికి వచ్చినప్పుడు వాడి భావాలు ఎలా ఉంటాయి అని ఎన్నో ఊహించుకున్న మాకు వాడి ఉత్తరం ఒడ్డున కూర్చుని సముద్రంలోంచి వస్తున్న ఓడ అందాలను చూస్తున్న పిల్లవాణ్ణి ఓ కొంటె కెరటం విసురుగా వచ్చి దూరంగా విసిరేస్తే ఎలా భంగపడతాడో అలాంటి స్థితికి గురి చేసింది. ఒక ఆదివారం ఉదయం పది గంటలకు ఇంటి ముందు కారాగిన చప్పుడైతే ఎవరా అని వాకిట్లోకి వచ్చాను. నా ఆశల రూపం నా బంగారు తండ్రి ఉదయ్ కారులోంచి దిగాడు. అమ్మా అంటూ వచ్చి చేతుల్లో వాలిపోయాడు. శ్రావణ మాసం గోదావరిలా నా మనసు ఆనందంతో ఎగిరిపడింది. మనిషి బాగా ఎదిగాడు. వయసులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఎలా ఉండేవారో అచ్చు అలాగే ఉన్నాడు.
ఏమండి, అబ్బాయి వచ్చాడండి. లోపల గదిలోంచి హాల్లోకి వచ్చిన తండ్రికి పాదాభివందనం చేశాడు ఉదయ్. ఎవర్రా అమ్మాయి అన్నారాయన. అంతవరకు నేను చూడలేదు, గడప దగ్గరే నిలబడుందా అమ్మాయి. నాన్న, ఈ అమ్మాయి పేరు ప్రేమలత, నాతోనే ఇంజనీరింగ్ చేసింది. మేము ఒకరినొకరం గాఢంగా ప్రేమించుకున్నాం. వాళ్ళ నాన్నగారు ప్రేమకు వేరే సంబంధం చూస్తూ ఉంటే అనుకోని పరిస్థితుల్లో రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నాం. అంతా చాలా స్పీడ్గా జరిగిపోయింది. మా ఫ్రెండ్సే పెళ్లి ఏర్పాట్లు చేశారు. పెళ్లికి రాలేకపోయిన ప్రేమ నాన్నగారు నిన్నొచ్చి దీవించి వెళ్ళారు. మీ ఆశీస్సులు తీసుకోమని వాళ్ళ కారు ఇచ్చి పంపారు. మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు కోపగించుకోకుండా నా పరిస్థితిని అర్థం చేసుకుంటారని, మమ్మల్ని దీవిస్తారని ఆశిస్తున్నానంటూ ఆయన పాదాలకు నమస్కారం చేశాడు ఉదయ్. ఆ అమ్మాయి కూడా ఆయనకు పాదాభివందనం చేసింది. వారిని దీవించి, ప్రభా, కోడలు లోపలికి తీసుకెళ్ళు అన్నారు. ఆయన కంఠంలో వచ్చిన మార్పుతోనే ఆయన ఎంతటి ఆందోళనకు గురయ్యారో తెలిసింది. అమ్మాయి మాత్రం కుందనపు బొమ్మలా ఉంది. కడుపులో రగులుతున్న అగ్ని పర్వతాలను అదిమి పెడుతూ ప్రేమను లోపలికి తీసుకెళ్లాను. డ్రైవర్ సామాన్లు లోపల పెట్టారు. ఉదయ్ వచ్చాడని, పెళ్లి కూడా చేసుకుని మరీ వచ్చాడని తెలిసి అందరూ వచ్చారు. కొందరు మనస్ఫూర్తిగా అభినందిస్తే మరికొందరు వ్యంగ్యంగా డబ్బున్న పిల్లను పట్టేశాడని అన్నారు. వాడున్న మూడు రోజులు నిశ్శబ్ నిమిషాల్లా గడిచిపోయాయి. నాన్నగారు, హైదరాబాద్లో రెండు మూడు ప్రైవేట్ ఫారమ్స్కి అప్లై చేశాను. వాటి సంగతి చూసుకుని మరలా వస్తానని ప్రేమతో వెళ్ళిపోయాడు. ఉదయ్ తోటే మాలోని ఆనందం, ఉత్సాహం కూడా వెళ్ళిపోయాయి అనిపించింది. తానెంతో క్రమశిక్షణగా పెంచిన తనయుడు తనతో చెప్పకుండా పెళ్లి చేసుకోవటం, ఉద్యోగ నిర్ణయం కూడా తీసుకోవటంతో ఆయన హతాశులయ్యారు. ఈ పొరపాటు ఎక్కడ జరిగింది? తన పెంపకంలో లోట, నేటి యువతలో చోటు చేసుకుంటున్న వేగ నిర్ణయాల, ప్రేమ ఫలితమా, అంతస్తు హోదా సంపాదించుకోవాలన్న వాడి తపన ఏది? ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ తన ఆరోగ్యాన్ని పూర్తిగా పోగొట్టుకున్నారు. నెల రోజులు గడిచాక ఉదయం నుంచి ఉత్తరం వచ్చింది. ప్రైవేట్ జాబ్ కన్నా మామగారి కాంట్రాక్ట్ పనులే బెటర్ అనిపించాయని, భవన నిర్మాణాల్లో ఆధునిక పద్ధతులపై అధ్యయనం చేయటానికి అమెరికా వెళుతున్నానని, రెండు నెలల్లో తిరిగి వస్తానని, వచ్చాక మీ ఇద్దరిని హైదరాబాద్ తీసుకొస్తానని. ఉదయం నుంచి ఉత్తరం వచ్చాక ఆయన పూర్తిగా మంచం పట్టేశారు. ఉదయ్ జాతి నిర్మాణ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటాడని, అవినీతి కాంట్రాక్టర్ల భరతం పట్టి ఇంజనీర్లందరికీ ఆదర్శప్రాయుడవుతాడని ఆయన కన్న కలలన్నీ పేక మేడల్లా కూలిపోయాయి. ఒక నాట్య శాస్త్రవేత్త తన కళా వైదూష్యాన్ని, ప్రతిభను రంగరించి ఒక విశిష్ట సంప్రదాయ నర్తకిని తయారు చేసి భారతీయ నాట్యశాస్త్రానికి ప్రతీకగా నిలిచి తన దేశానికి, నృత్యానికి పేరు తెస్తుందని ఆశించగా, ఆ నర్తకి తన ధన వ్యామోహంలో పడి దిగజారిపోయి అసభ్య నృత్య ప్రదర్శనలు ఇస్తూ ఉంటే ఆ నాట్యాచార్యుడు ఎంతటి చిత్రహింసను అనుభవిస్తాడో అంతటి నరకయాతన ఆయన కళ్ళల్లో నాకు కనిపించేది. ఒకరోజు హఠాత్తుగా ఆయనకు గుండె నొప్పి వచ్చింది. డాక్టర్ చూపిస్తే గుండె నొప్పి కాదని, అది హార్ట్ అటాక్ అని, ఆయన దేని గురించి బా బెంగపడకుండా దిగులు ఆయన దరికి రాకుండా చూడమని డాక్టర్ చెప్పారు. పరిస్థితి వివరిస్తూ ఉదయని వెంటనే రమ్మని శంకరం మాస్టారు ఉదయ్ కంపెనీకి జవాబు రాశారు. ప్రస్తుతం ఉదయ్ కంపెనీ పని మీద అమెరికా వెళ్ళారని, రాగానే వస్తారని ఆఫీసరు మేనేజర్ సమాధానం రాశారు. ఏడి బాబొచ్చాడా? వాడి దగ్గర నుంచి జవాబైనా వచ్చిందా? ప్రభా వాడి చేతి వ్రాతం చూసైనా ఆనందిస్తాను. వాడి దగ్గర నుంచి ఉత్తరం రాగానే మొట్టమొదట నాకే ఇవ్వాలి సుమా అని ఆయన రోజు అంటూ ఉంటే సమాధానం ఏం చెప్పాలో తెలియక కొండంత బాడదనం గుండెల్లో దిగమ్రింగుకుని అబ్బాయి ఊరికి వెళ్ళాడట, రాగానే పంపిస్తామని కంపెనీ వాళ్ళు చెప్పారని ఆయన్ని సముదాయించేదాన్ని. దశరథుడు రాముడి కోసం ఏ విధంగా విలపిస్తూ మరణించాడో అదేవిధంగా ఉదయ్, నా బంగారు తండ్రి, ఒక్కసారి రావా, నా మీద కోపం వచ్చిందా, నిన్నొక్కసారి కళ్ళారా చూడాలనుందయ్యా, రారా బాబు అంటూ పలవరిస్తూనే బెంగతో ప్రాణాలు వదిలారు. ఆయన చనిపోయిన మర్నాటి ఉదయానికి ఉదయ్ వచ్చాడు. కర్మకాండలన్నీ యథావిధిగా జరిపించాడు. జమీందారుల ఇళ్లలో జరిగే విధంగా దానాలు ధర్మాలు చేశాడు. తండ్రిని కడచూపు చూడటానికి కూడా రాలేదని నిందించిన లోకమే ఉదయ్ లాంటి కొడుకుండటం రాజారావు మాస్టర్ అదృష్టమని పొగిడారు. కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక ఉదయ్ నన్ను తనతో హైదరాబాద్ తీసుకెళ్లాడు. ఎంతో ఆధునికంగా అన్ని సౌకర్యాలతో ఉన్న గది ఒకటి నాకు కేటాయించారు. కలర్ టీవీ, టేప్ రికార్డర్, ఆధ్యాత్మిక పుస్తకాలతో నాకు నిరంతర కాలక్షేపం ఉండాలని ఉదయ్ తాపత్రయం. భోజనానికి మాత్రం డైనింగ్ హాల్కి వెళ్ళేదాన్ని. మిగతా కాలమంతా నా రూమ్లోనే గడిపేదాన్ని. రోజు పొద్దుటే ఉదయ్ నన్ను రూమ్కి వచ్చి పలకరించి కాసేపు మాట్లాడేవాడు. రాత్రిళ్ళు బాగా పొద్దుపోయాక కూడా ఇంటికి వచ్చేవారు. అయితే రోజులు గడిచే కొద్దీ వాడి క్షేమం నేను, నా క్షేమం వాడు నౌకర్ల ద్వారా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పుస్తకాలే నా నేస్తాలయ్యాయి. కోడలు ప్రేమకు మహిళా మండలి, క్లబ్బులు ఇవే వ్యాప వ్యాపకం. రోజు రెండు మూడు సార్లు రూమ్కి వచ్చి నన్ను పలకరించే మనిషి మూడు రోజులకు ఒకసారి వచ్చి మీకు అన్నీ సౌకర్యంగా ఉన్నాయిగా అత్తయ్య, ఏమైనా అవసరమైతే వెంకట్రావుకు చెప్పండి, బజార్ నుంచి తెస్తాడు అని ముక్తసరిగా మాట్లాడి వెళ్ళిపోయేది. నౌకర్లు నాకు కావలసినవన్నీ సమకూర్చేవారు. నన్ను మేడ దిగి మాత్రం వెళ్ళనిచ్చేవారు కాదు. ఒకరోజు సాయంకాలం మంచినీళ్ళు కావాల్సి వచ్చి వెంకట్రావుని పిలిచాను. వాడెంతకీ రాకపోయేసరికి మేడ దిగుదామని ప్రయత్నిస్తున్న నేను క్రిందకు జరుగుతున్న ఆ దృశ్యం చూసి నిశ్చేష్టురాలయ్యాను. ప్రేమ స్నేహితురాళ్ళు కొంతమంది పేకాడుతున్నారు. కొంతమంది చేతుల్లో సిగరెట్లు, మరికొంతమంది చేతుల్లో రంగు ద్రవాలున్న గ్లాసులు. ప్రేమ తన చేతిలో ఉన్న గ్లాసులోని ద్రవాన్ని తాగుతూ యథాలాపంగా పైకి చూడటంతో నేను కనిపించాను.
వెంటనే వెంకట్రావు అని పెద్దగా పిలవటం వాడు కంగారుగా వచ్చి ప్రేమ సంజ్ఞలు గ్రహించి గబగబా మేడపైకి వచ్చి నన్ను రూములోకి తీసుకొచ్చాడు. పెద్దమ్మగారు ఎందుకు బయటకు వచ్చారు, నన్ను పిలవలేకపోయారా అన్నాడు. మంచినీళ్ళు కావాల్సి వచ్చి నిన్ను రెండుసార్లు పిలిచాను, ఎంతకి నువ్వు రాకపోయేసరికి అలా వచ్చాను. రోజూ వాళ్ళు అలాగే ఉంటారా వెంకట్రావు అన్న నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మంచినీళ్ళు జగ్గు తెచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన జరిగిన పది రోజులకు ఉదయం నా వద్దకొచ్చాడు. ఏమిటోనమ్మా, కొత్త కొత్త కాంట్రాక్టులు ఒప్పుకోవడంతో క్షణం తీరిక ఉండట్లేదు. ప్రేమకేమో ఆ మహిళా మండలి మన ఇంటి పనులతోనే సరిపోతోంది, నీకేమో ఈ గదిలో తోచటం లేదని బాధపడుతున్నావని ప్రేమ చెప్పింది. అందుకే మన అవుట్ హౌస్ ఏసీ చేయించాను. తోటమాలి రంగయ్య వాళ్ళ అమ్మాయి మళ్ళీ నీకు తోడుగా ఉంటారు, నీతో మాట్లాడుతూ ఉంటారు. బయట గాలి తగులుతూ ఉండటం నీ ఆరోగ్యానికి కూడా మంచిది అంటూ మేడ మీద గదిలోంచి నా మకాం అవుట్ హౌస్కు మార్చాడు. స్వేచ్ఛ నాగరికత పేరిట ప్రేమ చేస్తున్న వెకిలి చేష్టలు నా కంట పడటంతో తెలివిగా ఉదయతో చెప్పి నన్ను ఇంటి నుంచి బయటకు పంపిందని గ్రహించి నవ్వుకున్నాను. ప్రస్తుతం పెద్ద పంజరంలోంచి చిన్న పంజరంలోకి వచ్చినట్టుంది నా పరిస్థితి. రంగయ్య మళ్ళీ నన్ను ఒక దేవతలా చూసుకునేవారు. అయితే తోటలో తిరగడానికి మాత్రం ఒప్పుకునేవారు కాదు. అవుట్ హౌస్ గదులు ఆ వరండా దాటి నేను బయటికి రాకూడదు. ఎందుకంటే ఉదయ్ ఇంటికొచ్చే హై క్లాస్ సొసైటీ మనుషులకు నన్ను తల్లిగా ఉదయ్, అత్తగా ప్రేమ పరిచయం చేయవలసిన పరిస్థితి ఎదురవ్వచ్చు. ఆర్థిక బాధల వలన మానసిక సంఘర్షణ ఫలితంగా యాభై ఐదు సంవత్సరాలకే జుట్టంతా నెరిసిపోయి మొహం ముడతలు పడి అవ్వలా ఉన్న నన్ను అమ్మలా అందరికీ పరిచయం చేసే సహృదయత వారిలో లేదని నేను పూర్తిగా గ్రహించాను. వారి హై క్లాస్ అంతస్తుల అందమైన భవంతిలో దిష్టి బొమ్మలా నేనుండటం వారు జీర్ణించుకోలేక అసహనంతో అల్లాడిపోతున్నారని నేను అర్థం చేసుకునే అవుట్ హౌస్ మజిలీకి సమ్మతించాను. మేడ మీద గది కంటే అవుట్ హౌస్ నాకెన్నో రెట్లు ఆనందంగా ఉండేది. వరండాలో కూర్చుంటే తోటలో ఉన్న పూల చెట్లు గాలికి అలవోకగా తల ఊపుతూ నాకు అభివాదం చేస్తున్నట్టుండేది. తోటలోంచి వచ్చే గాలి నా వంటిని తాకుతుంటే చిన్నప్పుడు మా ఊళ్ళో గడిపిన బాల్యం గుర్తుకొచ్చేది. ఒకరోజు కొంతమంది స్కూల్ పిల్లలు చందా డిబ్బీలు పట్టుకుని అవుట్ హౌస్కి వచ్చారు. తుఫానొచ్చి ఉభయ గోదావరి జిల్లాలో అతలాకుతలం అయ్యాయని, ముఖ్యంగా అమలాపురం, ముమ్మిడివరం, కొత్త మా కొత్తరమూడి తొత్తరమూడి, అల్లవరం ప్రాంతాలు ఇళ్లన్నీ పూర్తిగా ధ్వంసం అయ్యాయని, అక్కడ ప్రజలను ఆదుకోవడానికి బట్టలు విరాళాలు సేకరిస్తున్నాయని వారు చెప్పగానే నా హృదయం ద్రవించిపోయింది. డబ్బుతో అవసరం లేని నా వద్ద డబ్బు ఎలా ఉంటుంది? వేలికున్న ముత్యపు టొంగరం డిబ్బీలో వేసి నావి మంచి ఒక పది చీరలు వారికిచ్చాను. ఈ నా చిన్న వితరణే నా జీవితాన్ని మరో మలుపు తిప్పుతుందని ఆనాడు ఊహించుకోలేకపోయాను. మర్నాటి దినపత్రికలో నా ఫోటో తుఫాన్ బాధితుల సహాయనిధికి ఉంగరం విరాళంగా ఇవ్వటం ప్రచురించడంతో ఇంట్లో పెద్ద చర్చ జరుగుతోందని రంగయ్య ద్వారా నాకు తెలిసింది.
ఉగాది రోజున ఉదయ్ నా వద్దకొచ్చి, అమ్మా మనం ఒక ఫంక్షన్కి వెళ్దాం, రెడీగా ఉండమని చెప్పాడు. భర్త పోయి హైదరాబాద్ వచ్చి నాలుగు సంవత్సరాలు గడిచినా ఇంతవరకు గడప దాటను నేను అన్యమనస్కంగానే ఉదయతో కారులో బయటికి వెళ్ళాను. నగరానికి చివరగా ఉన్న కస్తూరిబా వృద్ధ జనాశ్రమంకు వెళ్ళాం. కార్యక్రమ నిర్వాహకులు మా కోసమే వేచి ఉండడంతో నన్ను ఉదయ్ని వేదికపైకి తీసుకొచ్చారు. కార్యదర్శి ఉమాప్రసాదరావు ఉదయ్ని పొగడ్తలతో ముంచెత్తింది. తండ్రి పేరు మీద నిర్మించే అదనపు బ్లాకుకు ఐదు లక్షల రూపాయల విరాళం ఇచ్చినందుకు వక్తలందరూ వాణ్ణి ఆకాశానికి ఎత్తేశారు. కార్యక్రమం పూర్తయ్యాక ఆఫీస్లో కూర్చున్నాం నేను, ఉదయ్, ఉమాప్రసాదరావు. చూడండి ఉమాగారు, మా అమ్మగారు ఇక్కడే ఉండి మా నాన్నగారి పేరు మీద నిర్మించే భవన నిర్మాణం పనులు చూస్తూ ఉంటారు. మీ సంస్థకు నా ప్రత్యేక విరాళం రెండు లక్షల చెక్కు అంటూ ఆమెకు చెక్ అందించాడు. అమ్మ, నీ బట్టలు సామాన్లు రంగయ్య తీసుకొస్తాడు, నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తమకు సుఖమైన గూడు కల్పిస్తున్నందులకు ఆశ్రమంలోని వృద్ధులు వాడిని మనసారా దీవించారు. తన మనోనిర్ణయాన్ని ముందుగా తెలపక హఠాత్తుగా ప్రకటించి మెరుపులా మాయమయ్యే పక్కా వ్యాపారస్తుల్లా ప్రవర్తించిన నా కొడుకు తెలివితేటలకు అభినందించాలో, చొక్కా మీద పడిన గొంగళి పురుగులను విదిలించి పారేసినట్టు కన్నతల్లిని ఆశ్రమంలో చేర్చి విరాళమనే అత్తరును జిమ్మి కొడుకు బాధ్యతల నుంచి హుందాగా తప్పించుకుని పోతున్న వాణ్ణి నిందించాలో తెలియక నిశ్చేష్టురాలినై అలా కూర్చుండిపోయాను. మా అవసరాన్ని తగ్గించుకుని సుఖాల్ని త్యజించి వాడి సుందర భవిష్యత్తుకు మా జీవితాన్ని పణంగా పెట్టి వాడిని పెద్ద చదువులు చదివించాం. వాడు పెద్ద మనసుతో తల్లిదండ్రుల రుణాన్ని, దేశమాత రుణాన్ని తీర్చుకుంటాడని భావిస్తే తన పిశాచం వలలో పడి అందరినీ వంచిస్తాడని, ధనపిశాచం వలలో పడి కలలో కూడా ఊహించలేదు మేము. అంతటి కృతజ్ఞుణ్ణి కన్నందుకు మొట్టమొదటిసారిగా తల వంచుకున్నాను. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి యాభై సంవత్సరాలు అయ్యాయని దేశం అంతా పండగలు చేస్తున్నారు. కానీ భారతనారికి పూర్తిగా స్వేచ్ఛ ఉందా? ఆలోచించండి మీరు నిండు మనసుతో. స్కానింగ్ వచ్చాక ఆడపిల్ల పుడుతుందని తెలియగానే అబార్షన్లు చేయించుకుంటున్నారు, కాదు చేయిస్తున్నారు. స్కానింగ్ వద్దని అందరూ అంటున్నారు. విజ్ఞాన శాస్త్రం ఎంతో అభివృద్ధి చెందిన ఈ తరుణంలో స్కానింగ్ రెండో దశ కూడా వస్తుంటుంది, బాగుంటుందని నా అభిప్రాయం. గర్భస్థ శిశువు పెరిగి పెద్దయ్యాక తల్లిదండ్రులను సక్రమంగా చూస్తాడా లేదా అన్న విషయాన్ని నిర్ధారించే స్కానింగ్లు కావాలి. వీటికి అవసరమైన సాంకేతిక ఆధునిక పరికరాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకుని ప్రతి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేయబడిన కన్నీళ్లతో చేయమని కన్నీళ్లతో మిమ్మల్ని కోరుతున్నాను. ఇటువంటి స్కానింగ్లు వస్తే పిల్లలపై లేనిపోయిన ఆశలు కల్పించుకుని అవి తీరక శేష జీవితం అంతా చింతిస్తూ గడపవలసిన దైన్యస్థితి వృద్ధులకు ఉండదని భావిస్తున్నాను. పుత్ర ప్రేమ కోసం పరితపించి పరాజయం పాలై ప్రేమరాహిత్యంలో బతుకుతున్న ఓ పిచ్చి తల్లి కోరిక ఇది. నాలాంటి దుస్థితి మరెవరికీ రాకూడదని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో మీరు గవర్నర్గా పనిచేసినప్పుడు సారా నిషేధ ఉద్యమానికి మీరు అందించిన సహకారం, మహిళల పట్ల మీకున్న ఆదరాభిమానాలే ఈ ఉత్తరం రాయటానికి పురిగొలిపాయి. నమస్సులతో పుత్ర ప్రేమకు దూరమైన ఒక పిచ్చి తల్లి. ఉత్తరం చదవటం ముగించి దీర్ఘాలోచనలో పడ్డారు రాష్ట్రపతి. ఓ పావుగంట గడిచాక ఆయన చేతి వ్రేళ్లు ఐఎస్డి డైలు చేయసాగాయి. మరి ఈ కథ ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి ప్రసారమైంది. అదండి కథ. ఒక మంచి పని చేద్దామంటే చూడండి ఎలాంటి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో. అసలు ఆ తల్లి, ఆ కొడుకు, ఆ కూతురు, ఆ కోడలు ప్రవర్తించిన తీరు మరీ దారుణం. Thank you.